నువ్వు మార్పు నొందాలి. మారకపోతే ఏమాత్రం ఫలితం లేదు. ఏముందా? మార సంవత్సరాలు మారిపోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి వింటున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని సన్నిధికి వెళ్తున్నావు, బాప్తిసం తీసుకున్నావు. ఎప్పుడు మారుతావు? ఎప్పుడు మారుతావు? మార్పు లేని జీవితం ఏంటన్నా? మార్పు నొంది
బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ బిడ్డల వంటి వారవుతేనే గాని అలాగంటారేంటి? ఏమండి, మనకు బాధలు వచ్చాయంటే ఏం చేయాలి? దేవుడా నువ్వు మారట్లేదా, నాకు సహాయం చేయవా, నా కన్నీళ్లు చూడలేదా, నా కష్టాలు చూడలేదా, ఆయన కొట్టే దెబ్బల్ని కనబడట్లేదా? ఏమండి మీకు అర్థమవుతుందా? దేవుడు ఎలా కొడతాడు తెలుసా? మేము ఒక రోజు ప్రార్థనకి వెళ్ళాం. మా పాస్టర్ని తీసుకెళ్ళాం, సాధారణంగా తీసుకెళ్ళిన ఆ రోజు ఒక నూట యాభై మంది పాస్టర్లు ఉన్నారు. నూట యాభై మంది పాస్టర్లో నేను మధ్యలో చివరిలో ఇక్కడ కూర్చున్నా. మా పాస్టర్ మన దూరాన్ని ఆడవాళ్ళ మధ్యలో కూర్చున్నాం. ఫుల్ అయిపోయింది అదంతా సికింద్రాబాద్లో. అయితే ఆయన చెప్పుకుంటా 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 వచ్చి ఏం చేశాడో తెలుసా? నన్ను నడ్డి మీద పడేళ్ళు కొట్టాడు లాగా. మామూలు కాదు, పడేళ్ళు కొడితే ఐదేళ్ళు తేలిపోయింది. ఎవడన్నా తిరగబడిపోతాడు దెబ్బకి. అక్కడ పాస్టర్ కూడా ఉంది. నువ్వు ఈ రోడా మీద, ఎందుకంటే ఆయన్ని మా అమ్మ చనిపోయినప్పుడు సమాజం తీసుకొచ్చిన, అంతకుముందు ఎప్పటి నుంచి తెలుసు నాకు, ఆయన ఓఎంలో ఉన్నప్పటి నుంచి తెలుసు. అయితే నేను అనుకోకుండా ప్రార్థనకి వెళ్ళాల్సిన పది మంది వెళ్ళి, సర్లే ఈ రోజు బుధ ఇదే రోజు ఇదే బుధవారం కదా, ఆ బుధవారం నాడు పెడతాడు ఆయన ప్రార్థన. చాలా మంది సేవకుని పిలిచి పెడతాడు. వెళ్ళి నేను ఇన్షర్ట్ చేసుకుని చక్కగా ఇంకా మంచి బట్టలు, నేను తొడుక్కున్న షర్ట్ ఖరీదు ఎంత తెలుసు, మూడు వేల రూపాయలు. ఒకసారి ఒక రోజు వేసుకుంటే పని చేద్దాం, రెండో రోజు పని చేయాలి. మళ్ళీ షర్ట్ ఒక్క రోజుకి పని చేద్దాం, రెండో రోజు పని చేద్దాం అంటే మురికి పట్టేద్దాం అన్నమాట. తీసుకుని చక్కగా కూర్చున్నాను నేను. కూర్చుంటే చెప్పుకుండా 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 వచ్చి ఏళ్ళు కొట్టాడు ఏకంగా. అవి ఏంటి డమ్ముళ్ళు చేసే చేతులు అవి ఎక్సర్సైజ్ చేసిన చేతులు అంటే ఆ నక్సలైట్లోకి వెళ్ళొచ్చినాడు ఆయన ఫాస్ట్గా అయ్యాడు. వచ్చి పడేళ్ళు కొట్టాడు ఇక్కడ. ఏయ్ డేవిడ్ ఫస్ట్ నేను ఈ రోడా మీద నగరంతా తిరిగామనుకుంటున్నావా, నీకు చాలా ఫలం ఉంది కొట్టాడండి. అక్కడ సూమైపోయింది, కళ్ళని గిరగిర తిరిగిపోయింది నాకు. అక్కడ ఇప్పటికి ఉడికిస్తుంది మా పాస్టర్. మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికి ఇప్పుడు చిన్న పాస్టర్ కావాలి మీకు కొడతా కదా, నిజమే చెప్తున్నా
రౌడీ షీటర్
నేను. సిగ్గుపడు సిగ్గు రౌడీ షీటర్ అయినా నిన్న మొత్తం సిటీ ఓల్డ్ సిటీకే రౌడీ షీటర్ అంతా కూడా ఇంతే ఉంటాడు. నా నా అంత కూడా కూడా ఇక్కడ ఉంటాడు నాకంతే.
పెద్ద పెద్ద గుండాలని అలా ఆడించాడండి ఆయన పాస్టర్. వచ్చి ఇలా కొడతాడు, ఇలా రాడ్లు ఎప్పుడు ఇలా thanks ఇస్తే గరుకు గరుకు వస్తాయి చేతులు లేకుండా. కళ్ళ నీళ్ళు గిలగిలగా తిరిగి నాకు ఇలా కొడితే. నేనేమో సున్నితంగా ఉన్నానేమో, ఏం పని చేయకుండా ఏ ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్నానేమో, బాగా సుఖ పెట్టుకున్న వాళ్ళేమో బలమన్నాను ఒకసారి కొడితే, నువ్వు ఇక్కడ రోడ్ ఆపిస్తున్నావు కదా, ఇక్కడిక్కడ రాళ్ళు తిరిగి సేవ చేద్దాం అనుకున్నావా, నీకు చాలా పని ఉంది, ఎక్కడికో పోవాలి అని ఈ మాటని కొట్టాడు. సరే తలకాయ కింద కాడేసుకున్నా, అట్లాగే నీళ్ళు ఉన్నాయి అక్కడ, నీళ్ళు తాగిన. తర్వాత మేము మొన్న అప్పటి నుంచి వెళ్ళాం, కానీ అలా వచ్చేస్తూ ఉన్నాం. మొన్న వెళ్ళిన తర్వాత ఇద్దరం వెళ్ళాం. మళ్ళీ మళ్ళీ ఏదో పని మీద అక్కడికి నా రామంతపురం వస్తా వస్తా చల్లి ఇక్కడ నాడు పాదం ఉంది వెళ్దామని వెళ్తే అక్కడ ఆయన చెప్తున్నాడు, ఇదిగో ఈ వ్యక్తి, ఆయన గుర్తుంది బాగా, ఈ వ్యక్తిని నేను నడ్డు మీద కొట్టినప్పుడు ఆయన సిగ్గుపడలేదు, నన్ను తిట్టలేదు, నన్ను ఏం అనలేదు, కోపగించుకోలేదు. వచ్చి మళ్ళీ ఏమన్నాడు తెలుసా, ఈయనండి యథార్థవంత సేవకులని అంతమందిలో చెప్తున్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అప్పుడు వచ్చింది నాకు నీళ్ళు కళ్ళు కొట్టినప్పుడు రాదు, కానీ అప్పుడు మాత్రం గడగడగడగ కారిపోయింది నా జీవితంలో కన్నీరు కళ్ళ కళ్ళ నీళ్ళు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకో ఎవడన్నా వెళ్తా వెళ్తాడా అక్కడికి? మళ్ళీ వెళ్తాడా? అవమానం ఎంత అంత మందిలో పడదామంటే మామూలు ఒకటే వెళ్ళండి. ఎవడు తగ్గించుకుంటాడో, ఎలా తగ్గించుకుంటా? ఎవరు పడతారంటే చిన్నపిల్లలే కదా. చిన్నపిల్లలు అక్కడ అంతమంది చావకులు, చిన్న పిల్లలేగా. మూడు రోజుల దాకా నిప్పు తాకలేదు నాకు, నిజంగా చెప్తున్నా. నీళ్ళు వేసుకుంటే కట్టకట్టుకుని మండిపోయింది. అర్థమవుతుందా? ఇలా చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా, వాళ్ళకి ఏం చెప్పలేదు మీకు, మా వాళ్ళకు కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా, ఎందుకు చెప్పవలసింది. ఎవడైతే తగ్గించుకుంటాడో, ఎలాగంట చిన్న పిల్లోళ్ళలాగా ఆయన ఒడిలో ఒదిగిపోతాడో వాళ్ళకి పరలోక రాజ్యం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చెప్తున్నా మీకు ఈ దినాన ఎవడైతే మా, ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు ప్రభువా.